కోడ్ ఉల్లంఘించి మద్యం అమ్మకాలు నిర్వహిస్తే చర్యలు తప్పవు. Kakinada rural north excise inspector K Rammohan. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉల్లంఘించి మద్యం అమ్మకాలు నిర్వహిస్తే చర్యలు తప్పవని Kakinada rural north excise inspector K Rammohan అన్నారు. మంగళవారం కాకినాడ రూరల్ నార్త్ ఎక్సైజ్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలను డ్రై డేగా ప్రకటించడం జరిగిందన్నారు. మద్యం, కల్లు అమ్మకాలు నిర్వహించడం నిషేధమని, నిబంధనలు ఉల్లంఘిస్తే ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టర్ వారు ఈరోజు అనగా ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై తేదీ నుంచి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఐదవ తేదీ వరకు కూడా ఈ మద్యం సేల్స్ పై డ్రైడేగా ప్రకటించడం జరిగింది. వీటిలో భాగంగా మద్యం దుకాణాలు మరియు బార్లు మరియు క్లబ్లు, అలాగే టాడీ టాపర్స్ సొసైటీస్, కళ్ళు దుకాణాలు, హోటల్స్ అన్నీ అన్నీ కూడా క్లోజ్ చేయబడతాయి. ఈ వాటిలో జరిగే మద్యం అంతా కూడా మద్యం దుకాణాలు అన్నీ కూడా క్లోజ్ చేసి వాటికి మేము సీల్ వేస్తాం. అవి అక్కడ ఏ రకమైన మద్యం అమ్మకాలు కూడా ఈ డ్రై డే టైంలో జరగడానికి వీల్లేదు. వాటి అక్కడ ఏమైనా కానీ డ్రై డే ఉల్లంఘనలు జరిగితే కనుక వాటిపై మేము చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నాటుసారా కానీ, అలాగే అనాధ అనాధికార మద్యం దుకాణాలు కానీ ఏమైనా ఉంటే కనుక మా డిపార్ట్మెంట్ వారికి తెలియజేస్తే మేము వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.